Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో ఏంటంటే నా హెల్త్ కోసం అమ్మ సత్తెమ్మ తల్లి గుడిలో మొక్కుకుందనమాట. చీర పెడతానని, అలాగే 101 కొబ్బరికాయలు కొడతానని. సో ఇప్పుడు ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామన్నమాట మనం. ఇంకా చీర, పసుపు, కుంకుమ అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకుని ఈ కొబ్బరికాయలు అయితే తీసుకుని ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయామన్నమాట టెంపుల్కి. ఇదేనండి VTPS కొత్త గేట్ దగ్గర ఉన్న satthemmathallitemple అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి వెళ్తూ ఉంటాము. ప్రతి ఉగాదికి చీర అయితే పెడుతూ ఉంటాను. మీ అందరికీ తెలుసు నూకాలమ్మ తల్లికి, సత్తెమ్మ తల్లికి. అట్లాగే ఈసారి నా హెల్త్ కోసం మొక్కుకుందనమాట అమ్మ, మొన్న సర్జరీ జరిగినప్పుడు. సో ఇట్లయితే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. టెంపుల్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ అక్కడ కోళ్ళు, మేకలు ఇవన్నీ కూడా మొక్కుకుంటారు. అండ్ ఇక్కడ నాగమ్మ, నాగేంద్రుడు దేవతలు అయితే ఉంటారు. ఇంకా ముందైతే ప్రదక్షిణలు అయితే చేసేసామన్నమాట. చేసిన తర్వాత జనరల్గా 1 కానీ 3 కానీ 5 అట్లా చేస్తూ ఉంటారు కదా. ఎక్కువ ప్రదక్షిణ చేసినా నాకు కళ్ళు తిరుగుతాయి అన్నమాట. మ్యాక్సిమం ఒకటే చేస్తూ ఉంటాను. కొంచెం ఓపిక ఉన్నప్పుడు 3 ప్రదక్షిణలు చేస్తూ ఉంటాను అనమాట నేను ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా. సో ఇంకా ఫస్ట్ టెంపుల్ గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళి అక్కడ గోత్రనామాలు అవన్నీ చెప్పేసి అమ్మవారికి తెచ్చిన చీర అవన్నీ సమర్పించామన్నమాట, పసుపు కుంకుమ అవన్నీ. సో ఈ ammavaru చాలా సత్యం గల ammavaru అనమాట. ఎప్పటి నుంచో ఉంది, ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఉందన్నమాట. ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా కంపల్సరిగా ఇక్కడ పూజలు అవి చేపించుకుంటారు. అండ్ లారీ డ్రైవర్స్ వీళ్ళందరూ, ఆటో డ్రైవర్స్ వీళ్ళు కూడా ఇక్కడ వాహనాలకి పూజ చేయించుకుంటారు. వెళ్ళి వచ్చే వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకుని దండం అయితే పెట్టుకుంటారనమాట. ముందుగా నేనైతే 5 కొబ్బరికాయలు అయితే కొట్టేశాను. తర్వాత నేను మా వారు కలిసి ఒక కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. అండ్ మిగిలినవన్నీ ఇంకా పిల్లలు, మా వారు, మా మావయ్య, మా అమ్మ వీళ్ళందరూ కలిసి కొట్టారనమాట. ఇంకా వాళ్ళు కొబ్బరికాయలు కొడుతుండగా అమ్మ నేను వచ్చి ఇక్కడ నాగేంద్రుడు, నాగమ్మ తల్లికి పాలైతే పోసి కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు కూడా ఇట్లా అభిషేకంలాగా పోసేసాను. తర్వాత ఇంకా ముకుల్ మౌర్య కూడా ఇద్దరు పాలు పోసారనమాట నాగదేవతకి, నాగేంద్ర స్వామికి. ఇంకా ఇట్లా అయితే ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇట్లా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా జల్లుతారనమాట ఇక్కడ. సో ఇట్లా అయితే జరిగిందనమాట. ఒక కొబ్బరికాయల పండగలాగా జరిగిందనమాట. నవ్వుకుంటా అమ్మో అమ్మో అనుకుంటా అట్లా మొత్తానికి అసలు అందరం కలిసి బాగా దర్శనం అయితే చేసుకుని మంచిగా దండం పెట్టుకుని కొబ్బరికాయలు అన్నీ కూడా కొట్టేసి చాలా వరకు కొబ్బరికాయలు అక్కడే పనిచేసామన్నమాట. అండ్ ఇంకా మిగిలిన కొబ్బరికాయలు అక్కడ పంతులు గారికి, అక్కడ కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, అలాగే దేవస్థానం కమిటీ వాళ్ళు ఉంటారు అక్కడ చందా రాసుకునే వాళ్ళు, వాళ్ళకి అట్లాగా ఇచ్చేసామన్నమాట. మీరు మిగిలిన వాళ్ళకి ఇంకా పనిచేయండి అని చెప్పి మేము వచ్చేటప్పుడు అక్కడ మిగిలినవి సంచి అట్లాగా గుడి ముందు పెట్టేశామన్నమాట. వచ్చిన భక్తులు తీసుకుంటారు, అట్లాగే వీళ్ళు ఇచ్చేస్తారు అని చెప్పి. సో ఇంకా అలా అయితే ఒక సండే వెళ్ళామన్నమాట మేము ఈ టెంపుల్కి. సో సండే బాగా వస్తారు జనాలు, అందరూ కూడా బాగా పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. కోళ్ళు మేకలు అవి మొక్కుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా సండే ఎక్కువ వస్తూ ఉంటారనమాట. పొంగళ్ళు వండుతారు అక్కడ, ఇట్లా ఉంటుందన్నమాట. అండ్ కొండపల్లికి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. అడ్డు రోడ్డు దాటిన తర్వాత విజయవాడకి దగ్గరలో ఉన్న ఇబ్రహీంపట్నంలో అనమాట. మళ్ళీ ఇబ్రహీంపట్నం అంటే హైదరాబాద్ అనుకుంటారేమో, అక్కడ కూడా ఒక ఇబ్రహీంపట్నం ఉంది కదా, కాదండి, ఇది విజయవాడ దగ్గరలో ఉన్న ఇబ్రహీంపట్నం. అండ్ సో ఇట్లా అయితే ఇంకా పూజ అంతా బాగా చేసుకున్నాము. మంచి హ్యాపీ ఫీలింగ్ వచ్చిందన్నమాట. ఒక devotional ట్రిప్లా అనిపించింది. సో మిగిలినవన్నీ ఇట్లా కొడుతున్నారనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో ఎక్కువ ఆవరణలో వేప చెట్లే ఉంటాయన్నమాట ఎక్కువ చాలా వరకు, ఎందుకంటే gramadevatha కదా. సో మంచి డివైన్ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. కొట్టలేకపోయినా మౌర్య కూడా కొట్టాడనమాట, చేతులు పాపం నొప్పి వచ్చినా సరే. సో ఇదండి ఈ వ్లాగ్ అనేది. Thanks for watching. Bye bye. See you in the next video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే బెల్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అదిగోండి ఆ కొబ్బరికాయలు అక్కడ పెట్టే.
సమర్పయామి. సత్తెమ్మ తల్లి దేవతాభ్యో.
ఇంకా ఇది టెంపుల్ నుంచి బయటకు వచ్చేసాక ఆటో ఎక్కడానికి రోడ్డుకి యువతల నుంచి ఉంటాం కదా, అక్కడ నుంచి వ్యూ అనమాట. Thanks for watching. Bye bye. See you in the next video.